Hello everyone, welcome back to my channel Dhaswi's kitchen. ఈరోజు మన ఛానల్లో Maramarala laddu, బొరుగుల laddu ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. తక్కువ ఇంగ్రీడియంట్స్తో తక్కువ టైంలో పిల్లలకి ఈవినింగ్ టైంలో snacks లాగా ఉపయోగపడేటట్టు హెల్తీగా ఇలా బొరుగు ముద్దల్ని తయారు చేసి పెట్టండి. ఈ Maramarala laddu తయారు చేసుకోవడం కోసం నేను ఇక్కడ ఒక గిన్నెతో 4 కప్పుల వరకు మరమరాలని తీసుకున్నాను. మరమరాలు క్రిస్పీగా ఉన్నట్లయితే ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. అదే కొద్దిగా గాలిపోయి మెత్తగా అయినట్లయితే వీటిని ప్యాన్లో వేసుకొని లో ఫ్లేమ్ మీద క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా క్రిస్పీగా వచ్చిన తర్వాత వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక కప్పు వరకు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. ఇందులోనే పావు కప్పు వరకు నీటిని కూడా వేసుకొని బెల్లాన్ని కరగనివ్వాలి. ఇక్కడ 4 కప్పుల మరమరాలకి 1 కప్పు బెల్లం తురుమైతే సరిగ్గా సరిపోతుంది. ఈ కొలతలతో చేస్తే laddu చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. బెల్లం కరిగిన తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి పాకం వచ్చేంత వరకు కుక్ చేసుకోవాలి. పాకం వచ్చిందా లేదా అని మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. ఈలోపుగా ఒక ప్లేట్కి ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇలా అప్లై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవడం కోసం కొద్దిగా బెల్లాన్ని తీసుకొని ఇలా వాటర్లో వేస్తే చూసారు కదా, వీడియోలో చూపించినట్లు పాకం ఇలా వచ్చి ప్లేట్లో వేస్తే ఇలా టంగ్ అనే సౌండ్ రావాలి. ఇలా వచ్చిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసి మరమరాల్ని యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. మీకు ఇదే స్టేజ్లో బెల్లం ఎక్కువైనా తక్కువైనా తెలిసిపోతుంది. బెల్లం పాకం ఎక్కువ ఉన్నట్లయితే కొద్దిగా మరమరాలను కూడా యాడ్ చేసుకోవచ్చు. మొత్తం అంతా బాగా కలిసేలా ఇలా బాగా కలుపుకున్నాక మనం ముందుగా నూనె రాసి ఉంచుకున్న ప్లేట్లో వేసుకోవాలి. ఇవి వేడిగా ఉన్నప్పుడే లడ్డూల్ని మనం చుట్టుకోవాలి. ముందుగా కొంచెం చేతుల్ని తడి చేసుకొని ఒక ముద్దను తీసుకొని మీకు కావాల్సిన సైజులో ఇలా రౌండ్గా లడ్డూల్లాగా చుట్టుకోవాలి. చల్లారిపోతే లడ్డూలు సరిగా రావు కాబట్టి వేడివేడిగా ఉన్నప్పుడే ఇలా లడ్డూల్ని చుట్టుకోవాలి. ఇలానే మిగతా అన్ని లడ్డూలను కూడా చుట్టుకోవాలి. ఇంతేనండి, ఎంతో ఈజీగా హెల్దీ రెసిపీ అయిన మరమరాల లడ్డూని ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలానే ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.